మాట్లాడే అర్హత, హక్కు లేదని నేను అంటాను. గౌరవ మంత్రిగా ఉండి కూడా రాష్ట్రానికి రావాల్సిన ఆయన తెలంగాణలో జరుగుతున్నటువంటి
ఫ్రీ డెలివరీ పేరిట ఓ గర్భిణి ప్రాణం కోల్పోవడం మనసును కలచవేస్తుందని వైయస్ఆర్‌సీపీ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య సేవలు అందించాల్సిన చోట నిర్లక్ష్యం చోటు చేసుకోవడం బాధాకరమని, ఘటనపై ప్రభుత్వం తక్షణ కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మరొక వైపు విధులు సవ్యంగా నిర్వహిస్తున్న నర్సులు, డాక్టర్లపై అనవసర ఆరోపణలు చేస్తూ వైయస్ఆర్‌సీపీ వారిని ముద్ర వేసి వేధిస్తున్న పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయని భరత్ మండిపడ్డారు.
తల్లి ఉన్నారో ఆమె హాస్పిటల్లో కాళ్ళ వేళ్ళ పట్టుకుందంట. నేను నొప్పి భరించలేకపోతున్నాను, నాకు సి సెక్షన్ ఆపరేషన్ చేసి బేబీని బయటకు తీయండి, నేను భరించలేకపోతున్నానని కాళ్ళ వేళ్ళ ఆ తల్లిదండ్రులు, ఆ గర్భవతి అయిన వాళ్ళ తల్లి కూడా డాక్టర్ని బతిమలాడిందంట చేయమని. రేపు మార్నింగ్ చేస్తాము, రేపు మార్నింగ్ చేస్తాము, మీకు బ్లడ్ లేదు బ్లడ్ తెచ్చుకోండి అని పంపించి, ఇంకొక బాధాకరమైన వర్డింగ్ ఏంటంటే ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, ఓ పెద్ద డాక్టరే చనిపోతే దిక్కులేదు ఇంక మీరేంటి అన్న అన్న మాటలు ఒక డాక్టర్ మాట్లాడారంట. ఆమె తల్లి చెప్తా ఉన్నారు. అంటే ఆ నొప్పులు భరించలేక మిడ్ నైట్ రెండున్నరకి ఆపరేట్ చేశారంట. వాళ్ళు ముందర నుంచి చెప్తా ఉన్నారు సి సెక్షన్ ఆపరేషన్ చేయండి భరించలేకపోతున్నారని ఆ అమ్మాయి చెప్తా ఉంది, వాళ్ళ పేరెంట్స్ చెప్తా ఉన్నారు. కానీ ఫ్రీ డెలివరీ చేయాలన్న ఉద్దేశం మరి ఏంటో మరి. ఇప్పుడు నేను వాళ్ళందరినీ కూడా వెంట పెట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం. అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది, మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి, మీరు చేసిన ట్రీట్మెంట్ ఏంటి, ఇలాగా మీకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా, ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా మీరు చెప్పే ఒక డాక్టర్ చెప్పిన మాట అంట. మరి ఆ తల్లి చెప్తా ఉన్నారు, ఏమని చెప్తున్నారని అంటే ఓ పెద్ద డాక్టరే చనిపోయింది ఇలాగ కేసులో ఇంక మీరేంటి అన్నట్టు మాట్లాడిందంట. ఎంత దారుణమండి. ఇవాళ ఆరోగ్యశ్రీయా పూర్తి స్థాయి పనిచేయట్లా, గవర్నమెంట్ హాస్పిటల్ స్టాండర్డ్సే లేవు, డాక్టర్స్.